ఓకే.
నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇన్నోవా క్రిస్టాలు ఆటోమేటిక్ కార్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ బండి దొరక్క నేనైతే అప్లోడ్ అయితే చేయలేదండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక టయోటా ఇన్నోవా క్రిస్టా వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova Crysta two point eight Z automatic transmission vehicle అండి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ హిస్టరీలో కూడా ఈ ఫ్రంట్ బంపర్ అయితే రీప్లేస్ అయింది, అది కూడా రికార్డులో ఉంది. మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగానే క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా రీడింగ్ ఒరిజినల్, ఎటువంటి డ్యామేజ్ కాలేదు, మొత్తం ఎటువంటి ట్యాంపరింగ్ లేదు, మొత్తం original reading. Seven seater vehicle, two point eight Z, first owner vehicle అండి. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అని కూడా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. స్పెషల్ ఎడిషన్ వెహికల్ ఇది. టూ థౌజండ్ నైన్టీన్ ఐదో నెల బండి చూసుకోవచ్చు. ఈ ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ చేసుకున్నారండి. అంటే స్క్రాచెస్ పడితే మామూలుగా ఏ బండికైనా కామన్గా చేస్తారు. స్క్రాచెస్ ఉంటే మాత్రం టచ్ అప్లు జరిగాయండి. ఇది క్లియర్గా చెప్తున్నాను నేను, మళ్ళీ మీరు చెప్పలేదని చెప్పేసి అనొద్దు. పీసులు మాత్రం ఏది మారలేదండి, ఏ డోరు మారలేదు, ఏ గ్లాస్ మారలేదు. అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి మొత్తం ఒరిజినల్ ఉంది. Two point eight Z silver colour బండి. దీంట్లో నైన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఆటో ఎలక్ట్రికల్ సీట్ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చు అండి, ఎనభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు. ఒకసారి కార్ స్టార్ట్ చేసి చూపిస్తాను. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. రైట్, కార్ అయితే స్టార్ట్ చేశాను. గేర్ చూసుకోవచ్చు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి మొత్తం తొమ్మిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి దీనికి. Company fitted music system, automatic climate control A C system అయితే ఉంటుంది. టూ పాయింట్ ఎయిట్ జెడ్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. సార్ డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒకసారి చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి పంచింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. లాకలు కూడా క్లియర్గా అయితే చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి.
టైర్ కండిషన్ చూసినట్టయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఫ్రంట్ టైర్లు అయితే కొంచెం ఎక్కువ అయితే ఉన్నాయి. ఈ ప్లేసులలో స్క్రాచెస్ ఉంటే అయితే టచ్అప్లు అయితే చేయించారు. ఉన్నది ఉన్నట్టుగానే క్లియర్గా చెప్తున్నాను. ఇంకా అంతకు మించి అయితే ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. భయ్యా ఎక్బార్ బాగా అడుగురోనా? నో భయ్. ఒకసారి చూసుకోవచ్చు, ఫ్రంట్ టైర్లు అయితే కొంచెం పర్సంటేజ్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా చూసుకోవచ్చు అండి, ఇదైతే మాత్రం బంపర్ అయితే రీప్లేస్ అయింది. ఇది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఇంకా అంతకు మించి అయితే ఏ ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు, ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మన దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. బంద్ కరే భయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే క్లియర్గా చెప్తాను. Toyota Innova Crysta two point eight Z variant అండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఫ్రంట్ గ్లాసు బంపరు స్క్రాచెస్ తప్ప ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్ గా ఉంది. సెవెన్ సీటర్ వెహికల్, ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్ తో పాటు పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి ఎనభై నాలుగు వేల కిలోమీటర్లకి అయితే అయింది. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. టూ థౌసండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది two point eight Z variant అండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పదహారు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Silver colour vehicle, two point eight Z seven seater, two thousand nineteen, first owner vehicle అండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank.